కర్నూలు టౌన్లో 80,000 రూపాయలులంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కిన కర్నూలు నాలుగో పట్టణ పోలీస్ స్టేషన్కు చెందిన హెడ్ కానిస్టేబుల్ రవి ఓ కేసు విషయంలో బాధితుడి నుండి లంచం తీసుకుంటుండగా పట్టుకున్న ఏసీబీ అధికారులు. ఈ కేసులో సీఐ మధుసూదన్ గౌడ్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న అధికారులు. సీఐ తెలిపితేనే డబ్బులు తీసుకున్నానని చెప్పిన head constable Ravikumar, CI Madhusudan Goud, head constable రవిని అరెస్ట్ చేసిన ఏసీబీ అధికారులు.
అది ఇంపార్టెంట్. ఇంకెవరన్నా ఉన్నారా చూడండి మళ్ళీ.
అన్న ఏసీబీ డిఎస్పీ నేను రీసెంట్గా వచ్చి డిఎస్పీగా రిపోర్ట్ చేయడం జరిగింది. మాకు రఘు తర్వాత రవి కుమార్ అని చెప్పి ఫిర్యాదుదారులు, వాళ్ళని వాళ్ళపైన తప్పుడు కేసు ఒకటి ఫోర్త్ టౌన్లో రిజిస్టర్ అయిందని చెప్పి, తర్వాత ఆ తప్పుడు కేసుని రెఫర్ చేయడానికి కోసము డబ్బు డిమాండ్ చేస్తున్నాడు ఫోర్త్ టౌన్ సిఐ రవికుమార్ ద్వారా. వాళ్ళ కానిస్టేబుల్ రవికుమార్ ఇప్పుడు పట్టుకున్నాం కదా, ఆ రవికుమార్ ద్వారా డిమాండ్ చేస్తున్నారని ఫిర్యాదు వచ్చింది. మేము ఆ ఫిర్యాదు మేరకు మా ఫార్మాలిటీస్ అన్నీ చేసుకొని ఈరోజు మేము వచ్చి ఫోన్ చేసినాము. డబ్బు 80,000 రూపాయలు డిమాండ్ చేసినారు. ఆ 80,000 రూపాయలు ఇస్తామని చెప్పి కంప్లైంట్తో ఈరోజు వచ్చి ఫోన్ చేయించినాము. ఫోన్ చేపిస్తే అతను వచ్చి ఈ హోటల్ దగ్గరికి రమ్మన్నాడు. A2 అంటే రవికుమార్ హోటల్ దగ్గరికి, ఈ హోటల్ పేరు ఏది నిర్మలా హోటల్ అనుకుంటాను, నిర్మలా హోటల్ దగ్గరికి రమ్మన్నాడు. ఆ దగ్గరికి వచ్చిన తర్వాత, నిర్మలా హోటల్ దగ్గరికి వచ్చిన తర్వాత అతను రవికుమార్ అనే వ్యక్తి, మేము పంపిన ముందుగా నంబర్లన్నీ నోట్ చేసుకుంటాము, తర్వాత దానికి కెమికల్ పూసింటాము. మేము పంపిన నోట్లు ఎడం చేత్తో తీసుకొని ఆ పక్కన ఉన్న టేబుల్ డ్రాయర్, పక్కనే టేబుల్ ఉంది, క్రాస్ కౌంటర్ ఉంది, ఆ డ్రాయర్ ఉంది, ఆ డ్రాయర్లో పెట్టాడు. మేము వెంటనే వచ్చి మేము దగ్గరలోనే వ్యాంటేజ్ పొజిషన్లో ఉంటాము. వెంటనే అతను తీసుకున్న వెంటనే మేము వచ్చి అతన్ని పట్టుకున్నాం, రెడ్ హ్యాండెడ్గాను పట్టుకొని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రొసీడింగ్ రాయడం జరుగుతుంది.
ఎవరిని పట్టుకున్నారు సార్?
ఇప్పుడు ఇద్దరిని పట్టుకున్నాం. సిఐకి ఒక పార్టీ ఉంటుంది, ఎందుకంటే మేము రికార్డ్ చేసినాము. సిఐ వచ్చి ఇక ఇతనికి ఇమ్మన్నాడు అనమాట. ఆల్రెడీ వాయిస్ రికార్డెడ్.
ఇద్దరు అరెస్ట్ చేసినట్టు.
ఇద్దరిని అరెస్ట్ చేసినాం.
ఏ పాత్ర ఉంది కదా సార్? ఏ పాత్ర ఉంది కదా? సిఏ పాత్ర
ఉంది, సిఐ పాత్ర ఉంది, సిఐ పాత్ర ఉంది. ఎందుకంటే సిఐ ఇది SHO, station house officer అనమాట. అతనితోనే పని అవుతుంది అది. కాబట్టి పని ఎవరి దగ్గర, అఫీషియల్ ఫేవర్ ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, సిఐ దగ్గరే ఉందన్నమాట. అది
ఈయన కూడా సిఏ గారు ఇన్స్ట్రక్షన్.
సిఐ గారి ఇన్స్ట్రక్షన్ మేరకే ఇతను తీసుకుంటాడు. ఇతను మెయిన్ ఇది కాదు, ప్రైమ్ అక్యూజ్డ్ వచ్చి సిఐ.
సిఏ గారి పేరు సార్? సిఏ గారి పేరు
సిఐ పేరు ఏమయ్యా?
మధుసూదన గౌడ్.
మధుసూదన్ గౌడ్ అంట.